సేమ్ పోతా అయితే ఆ గడ్డాన్ని ఎందుకు అలా సవరిస్తున్నావు? ఇదా ఏడు కొండల వాడికి మొక్కిచ్చా. మొక్క ఎందుకు? నూరు పులులను, నూరు ఏనుగులను, నూరు సింహాలను తిన్న తర్వాత ఏడు కొండల వాడికి ఈ గడ్డము నేను మొక్కుబడి ఇద్దామని. అమ్మ బాబోయ్, అయితే మరి నూరు పులులను, నూరు సింహాలను, నూరు ఏనుగులను తిన్నావా? ఓ తిన్నాను తిన్నాను. నూరు ఏనుగులు తినేశా, నూరు పులులను తినేశా, తొంభై తొమ్మిది సింహాలను తిన్నాను. ఇంకా ఒక్క సింహాన్ని తినాలి, అందుకే ఈ గుహలోకి వచ్చాను. అమ్మనీ దుంపదగా, పుట్టి పెరిగి నేను మూడు ఏనుగులను కూడా తినలేదు, నూరు ఏనుగులు తిన్నట. ఎంత తిన్నా ఇలా బక్క చిక్కింది ఎలా ఉంది ఏమిటి? ఏమో, ఎందుకైనా మంచిది, ముందుకు పోతే చంపేస్తుందేమో, పోవడం మంచిది, ఒక్క దూకు దూకు పరిగెడుతున్నా ఉంది సింహం. పరుగు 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 పరుగున పోతా ఉంది సింహం.